Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్లో ఈ మార్పు మంచిదేగా. ఈసారి jagan two point ఓను చూడబోతున్నారు. కార్యకర్తల కోసం జగన్ ఎలా పనిచేస్తాడో చూపిస్తా. తొలి విడతలో ప్రజల కోసం తాపత్రయం పడ్డాను. వారికి మంచి చేసే విషయంలో కార్యకర్తలకు ప్రాధాన్యత ఇవ్వలేకపోయాను. ఇప్పుడు చంద్రబాబు మిమ్మల్ని పెడుతున్న కష్టాలు బాధలను చూశాను. మిమ్మల్ని కష్టపెట్టే వాళ్ళు ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతా. అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేటు కేసులు వేయిస్తా. ఇవి వైసీపీ అధినేత వైఎస్ జగన్ తాజా మాటలు. కార్యకర్తలను విస్మరించడం తన ఓటమికి ఒకానొక ప్రధాన కారణమని జగన్ తెలుసుకోవడం సంతోషకరమైన విషయమే. తెలుసుకొని ఊరుకోకుండా బహిరంగంగా వ్యక్తపరచడం ఇంకా పెద్ద విషయం. కానీ ఈ మాటలు అమల్లోకి వస్తాయా అనేదే ఇప్పుడు ఆయనను నమ్ముకున్న కార్యకర్తల అంతర్మథనం. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేయడంలో నిమగ్నమై కార్యకర్తలను పట్టించుకోలేదని జగన్మోహన్ రెడ్డి అంగీకరించారు. ఈ దఫా అలా కాదని, కార్యకర్తలే తనకు బలమని, వాళ్లకు బాగా చేస్తాననే భరోసా మాటలు చెప్పారు. వైసీపీ కోణంలో ఇది మంచి పరిణామం. మొదట తప్పు తెలుసుకుంటే ఆ తర్వాత సరిచేసుకోవచ్చు. ఇంతకాలం జగన్ ఎప్పుడూ కార్యకర్తల మాటే ప్రస్తావించలేదు. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారని పదే పదే జగన్ అనేవారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేక మార్పులు తీసుకొస్తుంటాయి. ఎవరైనా వాటికి అనుగుణంగా మారితేనే భవిష్యత్తు ఉంటుంది. లేదంటే కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. అయితే జగన్ నుంచి వైసీపీ కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారనే ప్రశ్న ఎదురవుతోంది. కేవలం జగన్ నుంచి ఆత్మీయ పలకరింపు, ఆయన జ్ఞాపకంగా పెట్టుకునే కలిసి ఒక ఫోటో తీసుకోవడం మెజారిటీ కార్యకర్తలు నాయకులు కోరుకున్నది, ఆశించింది ఇదే. కానీ జగన్ ఐదేళ్ల పాలనలో ఏనాడు తాడేపల్లి క్యాంపు కార్యాలయం దాటి బయటికి రాలేదు. ఒకవేళ వచ్చినా వేదికలపై ఉపన్యాసాలకు పరిమితమయ్యేవారు. దీంతో జగన్ తామేం కోరుకున్నామని, కనీసం పలకరింపునకు కూడా నోచుకోలేకపోతున్నామనే ఆవేదన, ఆగ్రహం క్రమంగా పెరుగుతూ వచ్చాయి. వైసీపీ ఘోర పరాజయానికి ప్రధానంగా కార్యకర్తలు జెండా పక్కన పడేసి అంతా వాలంటీర్లు చూసుకుంటారులే అనే నిరసన ప్రకటించడమే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు నాయకులు కోరుకున్నది చేయడానికి జగన్ ఖర్చు చేయాల్సింది కూడా ఏమీ లేదు. కాస్తంత తన సమయాన్ని ఖర్చు చేయడం తప్ప డబ్బు కాదని జగన్ గ్రహించలేకపోయారు. అధికారం అనేది జగన్ను భ్రమలో ఉంచేసింది. ఎంతసేపు బటన్ నొక్కుతున్నా కదా, మేనిఫెస్టోను అమలు చేస్తున్నా కదా అనే ఆలోచనలోనే జగన్ ఉన్నారు. కానీ ప్రజలు కార్యకర్తలతో తనకు మానసిక బంధం ఉందనే సంగతి విస్మరించారు. అధికారం అనేది ఆ బంధాన్ని తెంచుతున్న వాస్తవాన్ని గుర్తించలేకపోయారు. ఘోర పరాజయం తర్వాత కనీసం ఎప్పటికైనా కార్యకర్తలకు ఆ మాత్రం భరోసా ఇవ్వడం గుడ్డులో మెల్ల అనే సామెతను వైసీపీ నాయకులు గుర్తు చేస్తున్నారు. అయితే జగన్ కార్యకర్తలను విస్మరించారనే సత్యం ఒకటి ఒప్పుకుంటే చాలదు. కోటరీని నమ్ముకుని తప్పు చేశారని ఒప్పుకోవాలి. మూడు రాజధానుల విషయంలో సిస్టమ్ మేనేజ్మెంట్ తెలియక ఫెయిల్ అయ్యానని ఒప్పుకోవాలి. లిక్కర్ పాలసీ బెడిసికొట్టిందని ఒప్పుకోవాలి. అంతేకాదు, ప్రస్తుతం జరుగుతున్నట్లు లీడర్లను కూర్చోబెట్టి స్పీచ్లు ఇచ్చి పంపడం కాదు, వాళ్లతో వ్యక్తిగతంగా కొందరితో ఏకాంతంగా ముచ్చటించాలి. అప్పుడే ఎన్నో విషయాలు తెలుస్తాయి.
అలా కాకుండా ప్రసంగం మాత్రమే ఇస్తానంటే మరోసారి దెబ్బతినడం ఖాయం. అన్నిటికంటే ముఖ్యంగా జగన్ భ్రమల్లోంచి బయటకు రావాలి. కూర్చుంటే నెగ్గుతాను అనే ఊహను వదిలేయాలి. మళ్ళీ కష్టపడాలి. తొలిసారి పాదయాత్రతో కష్టపడ్డాడు, గెలిచాడు. ఈసారి తన చుట్టూ ఉన్న సిస్టంలోని తప్పులను సరిదిద్దుకుని తెలివితో ప్లాన్ చేసుకోవడంలో కష్టపడాలి.